బాగుంటుంది కదా అని అనిపించి అక్కడి నుంచి చిన్న చిన్నగా మిగతా వాళ్ళందరూ. And and the thing is, whether it's been Vishwak, his team of Aditya, Raviteja, the ladies, we all, వీళ్ళేంటంటే the talent is been మనకి సినిమాల్లోకి సడన్గా ఇలాంటి మనుషులు తెర మీదకి వచ్చి ఎక్కువ మంది కనపడరు. ఝాన్సీ గారికి అన్ని తెరల మీద కనపడటం అలవాటేమో అయిపోయింది, కానీ ఈ కాలంలో అది చాలా కష్టమైన పని. It's pure talent. And Vishwak, just like you said, Abhigna ఇది చేయటానికి, ఈ రోల్ చేయటానికి ఎంతమంది నో అన్నారంటే ఈ అమ్మాయిలో ఉన్న దమ్ము ఎస్ అంటంలో తెలిసిపోయింది completely. So thank you for that, thank you very much for that. And ఇక్కడ వెనక్కున్న, అంటే పేరు పేరున చెప్పలేం కానీ మాకు ఒక అన్నపూర్ణ సంస్థ అని అంటే తాతగారికిను చిన్నమామయ్యకి, నాగార్జున అక్కినేని నాగేశ్వరరావు గారికి, నాగార్జున గారికి కొత్త టాలెంట్తో పనిచేయటం అనేది వాళ్ళకి చాలా ఇష్టమైన, ఆ, ఏ- అంటే వాళ్ళు ఎప్పుడు అంటారు, ఎక్కడ ఏ మూలలో ఏ ఎవరు దాక్కున్నారో తెలీదు, అన్నపూర్ణ అది అవ్వాలి, వాళ్ళందరూ ముందుకు వచ్చేటట్టు ఇక్కడ ఒక ఆపర్చునిటీ దొరికేటట్టు ఉండాలని వాళ్ళు ఎప్పుడు కోరుకునేవారు. అలాగా మా టీం చాలా సైలెంట్గా, చాలా వెనక్క వెనక్కు ఉండి అందరూ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక్కరోజు షూటింగ్కి వెళ్ళలేదు, ఒక్కరోజు వెళ్ళలేదు. అది వెళ్ళకుండా ఉండటానికి అది ఎంత సవ్యంగా ప్లాన్ చేస్తుంటారో మా టీంకి అందరికీ నేను పేరు పేరున చెప్పమంటే అందరు దాక్కుంటారేమో, సో చెప్పను. సో ఒకటి నేను డిజ్నీ హాట్స్టార్ వాళ్ళ టీం గురించి ఒకటి ఏం చెప్పాలంటే, ఎప్పుడు ఫోన్ చేసి ఈ ఇష్యూ ఉంది లేకపోతే వాళ్ళకేదో ఉందంటే ఐదు నిమిషాల్లో తెగ్గొట్టేవాళ్ళు. ఏది కూడా ఆ, లాగే అంటే the sync was pretty spectacular. So Uday, Anu, your entire team, thank you for understanding what we were trying to do. Thank you for supporting all these people here. You know, it's more support to them and uh, the belief in Annapurna that I feel we are here today. And um, Feb second మీ ముందుకు వస్తుంది. ఒక చిన్న కథ, పెద్ద హృదయం ఉంది కథలో మాత్రం. Lots of love in it and lots of fun. So Feb second Disney Hotstar మీద చూడండి. Thank you.
Perfect, thank you, thank you so much Supriya garu.